Hi అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ సొరకాయ ఎండి చేప అండి. అది ఎలా చేయాలనో చేసేటప్పుడు చెప్తానండి. ఇది ఆంధ్ర స్టైల్లో చేస్తున్నానండి. పల్లెటూర్లలో ఈ మాదిరిగా చేస్తారండి. ఇప్పుడు అది నేను చేసి చూపిస్తున్నా. ముందుగా ఒక్కొక్కరు తీసుకుందామండి. ఇప్పుడు ఇది ఒక సొరకాయ అండి, పెద్ద సొరకాయ. తాట తీసి సన్నంగా కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసుకొని కడిగి పెట్టుకున్నానండి. ఎండి చేప ఒక చేప అండి. అది కట్ చేసుకొని శుభ్రంగా 3 నీళ్ళతో 4 నీళ్ళతో కడుక్కొని శుద్ధంగా పెట్టుకున్నానండి. శుభ్రంగా 4 నీళ్ళతో కడిగి పెట్టుకున్నానండి శుభ్రంగా. ఉప్పు చేప కాబట్టి ఇద్దండి, ఈ కొంచెం ఉప్పు చాలండి. కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. ఒక స్పూను పసుపు వేసుకుంటున్నానండి. గుంటూరు కారం అండి, ఇది ఎక్కువ కారం ఉంటుంది. 3 స్పూన్లు వేస్తున్నానండి. ఇప్పుడు ఈ చేపలు కూడా దీంట్లో వేసుకుందాము. మనము చింతపండు పులుసు కూడా ఇప్పుడే పోసేసుకోవాలండి. 50 గ్రాముల చింతపండు ఊరపెట్టి పెట్టుకున్నాను. చాలా సింపుల్ అయిన రెసిపీ అండి, ఈజీగా అయిపోద్ది.
ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసుకుందామండి. ఎందుకంటే ఈ సొరకాయలో కూడా నీళ్ళు వస్తాయండి, అంచేత కొద్దిగా పోసుకున్నాను నేను. చింతపండు నీళ్ళు ఒక గ్లాస్ నిండా ముందే నేను కొలిచి పోసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ నీళ్ళు కొద్దిగా యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే ఈ సొరకాయలో కూడా నీళ్ళు వస్తాయి, అంచేత నేను కొద్దిగా పోసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెడుతున్నానండి. మూత పెట్టిన తర్వాత ఇది స్టవ్ పైన పెట్టుకొని తర్వాత 3 విసులు వచ్చే వరకు బాగా ఉడకనిచ్చి తీసి పక్కన పెట్టుకొని చల్లారినాక మూత తీసి ఆ తర్వాత మళ్ళీ తాలింపు వేసుకోవాలండి. అప్పుడే ఈ ఎండు చేపకి సొరకాయకి అంత టేస్ట్ వస్తుందండి. ఇది ఎందుకు కుక్కర్లో వేసినానంటే సొరకాయ కొంచెం నుజ్జు నుజ్జుగా అవ్వాలండి, అప్పుడే ఆ రుచి అనేది బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెడుతున్నానండి. 3 విసిలేనండి. 3 విసిలు అయిపోయిందండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకొక కడాయి పెట్టుకొని దీంట్లో తాలింపు వేయబోతున్నానండి. ఇప్పుడు ఈ చేపలకి ఎండి చేప సొరకాయకి తగినంత నూనె పోస్తున్నానండి. దీనికి కొంచెం ఎక్కువగానే పట్టద్దండి. ఇప్పుడు 2 స్పూన్ల ఆవాలు, కొద్దిగా అండి జీలకర్ర, ఉల్లిగడ్డ అండి, మీడియం సైజు ఒకటి చిన్న ఉల్లిగడ్డలు, సాంబారు ఉల్లిగడ్డలు ఒక 10 పరకలు తీసుకున్నానండి, అవి ఒలుచుకున్నాను. ఇప్పుడు కూడా ఒకే ఒకటి మీడియం సైజు టమోటా. ఇవన్నీ ఇలా దోరలుగా వేయించుకోవాలండి. ఈ తాలింపు అనేది మాడితే కూర టేస్ట్ మారిపోద్దండి. అంచేత చూసుకొని మాడకుండా తాలింపు వేసుకోండి. కరివేపాకు అండి, 2 రెబ్బలు తీసుకున్నాను. చూసారండి, కలర్ మారింది. ఇలా దోరలుగా వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ముందుగానే ఉడకపెట్టి పెట్టుకున్నాం కదండి సొరకాయ, ఉప్పు కారం అన్నీ వేసి, చేప అవన్నీ వేసి, ఇప్పుడు ఇది ఎత్తి ఈ తాలింపులో పోసేయాలండి. చూసారండి, నేను చెప్పిన విధంగానే వచ్చింది. చూసారా, నుజ్జు నుజ్జు అయిపోయింది. దీంట్లో కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇప్పుడు ఈ నీళ్ళు కూడా ఇందులో పోసుకుంటున్నానండి. ఇది ఒక 10 నిమిషాలు ఇలా ఉడకనిచ్చి తీసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఉప్పు కారాలు చెక్ చేసుకుందామండి. కొద్దిగా ఉప్పు తక్కువైందండి.
నాకైతే ఇది మోయిన సరిపోద్దండి. కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి. ఉప్పు కొంచెం తక్కువైంది, అది వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని 10 నిమిషాలు ఉడకనియ్యాలండి. ఇది 10 నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర చల్లుకొని దింపుకోవటమేనండి. చూసారా, చాలా సింపుల్గా అయిపోయిందండి. సింపుల్ అయిన రెసిపీ. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని మన ఎండు చేప సొరకాయ కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దింపి పక్కన పెట్టుకుందామండి. పక్కా ఆంధ్ర స్టైల్ అండి. ఎండు చేప సొరకాయ కూర రెడీ. ఈ విధంగా రెడీ అయిపోయిందండి సొరకాయ ఎండు చేప కూర. ఇది పక్కా ఆంధ్ర స్టైల్ అండి. ఈ మార్గం మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.